అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో అంటే ఎల్లుండి పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పైన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ ఆగస్టు నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లపై ఊహించని విధంగా 2 అప్డేట్స్ను తీసుకొచ్చామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి గతంలో ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పింఛన్లను 1,09,000 మందికి పంపిణీ చేస్తుండడమే కాకుండా కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయన్నమాట. ఇప్పటికే గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి వీలు లేక కొత్త పింఛన్దారులంతా కూడా దాదాపు 5 నుంచి 6 లక్షల మంది వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వరకు 2 నుంచి 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారని, వారికి ఆల్రెడీ పింఛన్ అనేది గత ప్రభుత్వం మంజూరు చేసినా కానీ ఇప్పటి వరకు కూడా వారికి పింఛన్ అనేది పంపిణీ చేయలేదు. మరి ఈ విధంగా మనకు ఈ పింఛన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారితో పాటు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి, అలాగే ఇప్పటికే మనకు పింఛను మంజూరయ్యి పింఛను పంపిణీ కాకుండా ఉన్నటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యొక్క ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లలో భాగంగా ఆగస్టు నెలలో మనకు పింఛన్లు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారికి 2 అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి పింఛన్లను ప్రభుత్వం ఏ విధంగా పంపిణీ చేయబోతుంది, ఎవరికి కొత్త పింఛన్లు ఇస్తున్నారు, ఎవరికి పింఛన్ అనేది రద్దు చేస్తున్నారు, మరి కొత్తగా అప్లై చేసుకునే పింఛన్దారులకు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకునేటువంటి వారు ఆల్రెడీ పింఛన్ ఓకే అయింది కాబట్టి మళ్ళీ కూడా ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వంలో అప్లై చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. మొత్తానికి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లపైన వచ్చినటువంటి 2 అప్డేట్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు లైక్ మరకు మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది, దాంట్లో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి పంపిణీ చేసేటువంటి పింఛన్ల పైన ప్రభుత్వం భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. ప్రతి నెలలాగే ఆగస్టు నెలలో కూడా మనకు 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని అయితే ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి 1 మరియు 2 తారీఖుల్లో మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీని ప్రారంభిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పిస్తూ దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు యథావిధిగా ఆగస్టు నెల పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి సెర్ఫ్ శాఖ మంత్రి మనకు కొండపల్లి శ్రీనివాస్ గారు ఇప్పటికే తెలియజేశారనమాట. అంటే అలాగే మనకు గతంలో జూన్ నెలలోనే మంజూరైనటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో పింఛను, స్పౌస్ పింఛను వితంతు మహిళలు, వారికి కూడా 1,09,000 పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు కూడా ఇక్కడ మన మంత్రి కొండపల్లి గారు తెలియజేయడం జరిగింది. మరి ఈ విధంగా ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ జూన్ నెలలో పంపిణీ చేయలేకపోయారు. మరి జూలై 1న ఇస్తామనుకున్నారు అందరూ కూడా మహిళలు, అయినా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా ఎట్టకేలకు ఎటువంటి పెండింగు లేకుండా మనకి స్పౌస్ పింఛన్లకు సంబంధించిన జాబితా అనేది ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి అధికారుల దగ్గర అందుబాటులో ఉంది. అక్కడ నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది. జిల్లాల వారీగా కూడా జాబితాలు అనేటివి అక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే మనకు ఈ స్పౌస్ పింఛన్కు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా 4,000 రూపాయల చొప్పున మనకు 1వ తారీఖున ఆగస్టు 1న ఉదయం 7 గంటల నుంచి కూడా మీకు కూడా పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇవి మరి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, ఈ ఆగస్టు నెలలో పంపిణీ చేస్తామని చెప్పి మంత్రి గారే చెప్పారు కాబట్టి డబ్బులు కూడా దీనికి సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేసేశారు. మరి 1వ తారీఖున ఇప్పటికే మంజూరైనటువంటి భర్తకు పింఛను వస్తూ ఉంటే, భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను మీరు తీసుకోండి. మరి 1వ తారీఖున 1,09,000 మందికి కొత్త పింఛన్లు 4,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వం ఎటువంటి అప్డేటు ఇవ్వలేదు. అంటే వారికి ఏం చేస్తామని చెప్పిందంటే మనకు గతంలో ఎప్పుడూ అవకాశం ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే చాలా చిత్తశుద్ధితో ఆయన ఈ పింఛన్ల పెంపు విషయంలో ఆయన అడుగు ముందుకేశారు. అంటే గత ప్రభుత్వం 3,000 రూపాయలు ఇస్తూ ఉంటే ఇక్కడ కేటగిరీల వారీగా ఆయన పింఛన్ను పెంచడం జరిగింది. 1,000 రూపాయలు వెంటనే కూడా పింఛను పెంచి మనకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా పింఛను పంపిణీ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి చూస్తున్నారు. అది కాక ముఖ్యంగా మనకు గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు చాలామంది ఒక 2 లక్షల మంది పింఛన్దారులు అప్లై చేసుకుంటే అప్పట్లోనే మనకు అప్పటి ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది, వీరికి పింఛన్ అనేది మంజూరు చేసేసింది. కానీ మనకు పింఛన్ ఇంకా పంపిణీ చేయాల్సినటువంటి టైంలో మనకు మన కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో మనకు అప్పట్లో ఆగిపోవడం జరిగిందనమాట. మరి తాజాగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి కనుక చూస్తే గతంలో అప్డేట్ ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే ముఖ్యంగా మళ్ళీ కూడా అంటే ఒక కమిటీ అనేది వేస్తాం, ఆ కమిటీ నిర్ణయం మేరకు వీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేదా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకుండానే వీరి అర్హతలను మరొకసారి పరిశీలించి వీరికి పింఛను మంజూరు చేయాలా అని చెప్పేసి మనకు గతంలో అప్డేట్ అయితే వచ్చింది. కానీ అప్పట్లో మనకు ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం చూస్తే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు మళ్ళీ ఖచ్చితంగా మీకు అన్ని అర్హతలుండి పింఛను మంజూరైనా కానీ ఇప్పుడు మన కుటుంబ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే గత ప్రభుత్వంలో చాలామంది బోగస్ పింఛన్దారులు అప్లై చేసుకున్నారు, మరి మేము వారందరినీ కూడా గుర్తిస్తున్నాం, వారందరినీ కూడా తొలగించేసి మీకు కొత్త పింఛన్లు అంటూ ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్లు జరుగుతూ చాలామంది అర్హత లేనటువంటి వారిని మన ప్రభుత్వం పక్కన పెడుతోంది. కాబట్టి ఇక్కడ గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో వారు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకునేదానికి ఇక్కడ అవకాశం అయితే కల్పించబోతోందన్నమాట మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గత ప్రభుత్వంలో పింఛన్ మంజూరు అయిపోయినా కానీ మళ్ళీ కూడా మీరు ఇప్పుడు కొత్తగా ఇక్కడ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి పింఛన్దారులు గమనించాలి. అలాగే ఇప్పుడు కొత్తగా మనకు 5 నుంచి 6 లక్షల మంది వరకు కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసింది. మరి జూన్ నెలలోనే కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తామని చెప్పినా కానీ మనకు ప్రభుత్వం అవకాశం కల్పించలేకపోయింది. తాజాగా మనకు 50 ఏళ్ల పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛన్ కానీ, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు వితంతు పింఛన్ కానీ, అలాగే ఒంటరి మహిళా పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, మరి ఇవన్నీ కూడా దివ్యాంగుల పింఛన్ కానీ ఇవన్నిటిని కూడా పంపిణీ చేసేందుకు అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం, మరి ఈ పింఛన్లన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి కూడా మన ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఇప్పుడు మనకు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడం అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలించబోతోంది. అంటే ఇప్పటికే మనకు ఒక వితంతు పింఛను, ఒక దివ్యాంగ పింఛను, ఒక వృద్ధాప్య పింఛను, ఒక దివ్యాంగ పింఛను ఈ ఇంట్లో ఒకే రేషన్ కార్డు మీద 2 పింఛన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం చేస్తుందంటే ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పింఛన్లు ఇచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందుల్లో ప్రజలు అంటే పింఛన్దారులకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛన్ పైన ఆధారపడి చాలామంది ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల విషయంలో ఆయన చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్ని కూడా మనకు ఎప్పటికప్పుడు అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు అవకాశం ఇవ్వబోతోంది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మనకు అంటే అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మనకు పింఛన్లు అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మరి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా మనకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారి పింఛన్లను మరొక రెండు నెలల పాటు కూడా తనిఖీలు అయితే చేస్తారు. ఇప్పటి వరకు కూడా 7 లక్షల పింఛన్లలో 5 లక్షల పింఛన్లను అయితే తనిఖీ చేయడం జరిగింది. మరొక 2 లక్షల పింఛన్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. మరి 2 లక్షల పింఛన్లను కూడా ఈ సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా, అంటే ఈ ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ ఈ 3 నెలల్లో కూడా తనిఖీ చేసి వారిలో ఎవరైతే అనర్హత ఉండి ఇప్పటి వరకు కూడా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. అలాగే ఈ నెల 25 నుంచే కొత్త సదరం సర్టిఫికెట్ల జారీ చేస్తామన్నారు. మరి కాలేదు. మరి నిన్నటి నుంచి కూడా కొత్త సదరం సర్టిఫికెట్ల జారీ కూడా జరుగుతుంది. ఒకసారి మీరు కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళొచ్చిన వారైతే గ్రామ వార్డు సచివాలయంలో ఒకసారి కనుక్కుని ఈ కొత్త సదరం సర్టిఫికెట్ను మీకు డౌన్లోడ్ చేసి అయితే అక్కడ ఉచితంగా అందించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంది. మరి ఆగస్టు నెలకు సంబంధించి ఈ పింఛన్ల విషయంలో వచ్చినటువంటి అప్డేట్స్ ఇవి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.